MODI అంటే vishwaguru. మోడీని చూస్తే ప్రపంచ దేశాలు భయపడతాయి, ప్రపంచ దేశాలు మొత్తం వణికిపోతాయి. ఏం కావాలన్నా వాళ్ళే దగ్గరకు వచ్చి మోడీ దగ్గరకు వచ్చి మరీ ఇచ్చిపోతారు. ఇది బీజేపీ చేసుకునేటువంటి ప్రచారం. కేవలం మన రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా కూడా ఇదే ప్రచారం. బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు అన్ని చోట్ల ఒకే రకమైనటువంటి ప్రచారం చేస్తారు. యాభై ఆరు ఇంచుల ఛాతీతోటి మొత్తం ప్రపంచ దేశాలన్నింటినీ గడగడలాడిస్తున్నాడు narendra modi అని ప్రచారం చేస్తారు. మరి ఇందులో ఎంత నిజం ఉన్నది, ఎంత అబద్ధం ఉన్నది, అసలు వాస్తవంగా ఏం జరుగుతున్నది, ఇవాటి వీడియోలో డిస్కస్ చేద్దాం. నమస్తే, నేను Prabhakar Venavanka. Welcome to P V news. ఇప్పటివరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా వీడియో కింద కామెంట్లో తెలియజేయండి. అట్లాగే వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నిజంగానే మోడీ vishwaguru అనుకుంటే, vishwaguru అయితే అన్ని దేశాలని నిజంగానే భయపెట్టాలి, అన్ని దేశాలు నిజంగానే భయపడాలి. కానీ ఇక్కడ ఎక్కడ కూడా మోడీ భయపడ్డట్టుంది తప్పితే ప్రపంచ దేశాలే భయపెట్టిన సందర్భాలు ఎక్కడ కనిపిస్తాయి. ప్రస్తుతం జరిగిన సందర్భాన్ని చర్చించుకునే ముందు ఒక్కసారి కొంచెం బ్యాక్ వెళ్దాం. కొద్ది రోజుల క్రితం ఆపరేషన్ సింధూర్ అని ఒక ఆపరేషన్ జరిగింది, ఒక యుద్ధం జరిగింది. పాకిస్తాన్ మీద దాదాపు యుద్ధం ప్రకటించినంత పనిచేసింది భారతదేశం. ఏదైతే పహల్గామ్లో ఒక దాడి జరిగిందో, అత్యంత కిరాతకంగా ఉగ్రవాదులు మన భారతీయులను, టూరిస్టులను ఎట్లా చంపేశారో చూసిన తర్వాత భారతదేశం ఒక ఆపరేషన్ స్టార్ట్ చేసింది. చేసిన తర్వాత అందరూ అనుకున్నారు నిజంగానే కంప్లీట్గా ఈసారి పాకిస్తాన్కు బుద్ధి చెప్తాము, పాకిస్తాన్ను దారికి తీసుకొస్తాము అని చెప్పి దేశ ప్రజలందరూ కూడా భావించారు. చాలామంది ఇక పాకిస్తాన్ తోటి మనకు తిప్పలు ఉండదు, ఈసారి ఖచ్చితంగా వాళ్ళకు గుణపాఠం చెప్తుంది మన సైన్యం, చెప్పేందుకు మన భారత ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి కూడా అందరూ అనుకున్నారు. కానీ కట్ చేస్తే అటు ఇటుగా వారం తిరిగేసరికి ఆ యుద్ధం అంతా కూడా ఆగిపోయింది, ఎక్కడికక్కడ సైలెంట్ అయిపోయింది. ముందుకెళ్ళినటువంటి బలగాలు వెనుకకు వచ్చేసినాయి. ఏం జరిగింది అయ్యా అంటే పాకిస్తాన్ దారికి వచ్చింది, కొంత మేము వెనక్కి తగ్గుతా ఉన్నాము, చర్చలు జరిగినాయి రెండు దేశాల మధ్యలో అని చెప్పి అప్పుడు ప్రకటన చేశారు. కానీ కొద్ది రోజులు పోయిన తర్వాత బయటకు వచ్చిన విషయం ఏంటి అంటే, నేనే మోడీకి చెప్పి ఆ యుద్ధాన్ని ఆపిచ్చిన, మీరు ఒకవేళ పాకిస్తాన్ తోటి యుద్ధం ఆపకుంటే నేను మీ మీద టారిఫ్లు పెంచుతాను, మీకు ట్యాక్స్లన్నీ కూడా మీకు ఎక్కువ చేస్తానని చెప్పి నేను బెదిరించి మోడీతోటి యుద్ధం ఆపిచ్చిన అని చెప్పేసి ట్రంప్ చెప్తాడు.
Wars that I stopped were because of tariffs, and be, frankly, I did a great service to the world, but because of tariffs, because of trade. If you look at uh, India and Pakistan, they were going at it. Seven planes were shot down. Seven brand new, beautiful planes were shot down, and, and they were going at it, two big nuclear powers. And I said to Prime Minister Modi, and I said to the Prime Minister, a very nice man, a very good man, and the field marshal over in Pakistan, I said, look, we're not gonna do any trade if you're gonna be fighting. No, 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 one thing has nothing to do with the other. I said, it has a lot to do with the other. Two nuclear powers. We get that nuclear dust all over the place. All of you are affected, <laughs> right? And we said, no, we're not doing any deals If you're gonna fight. And within about twenty-four hours, that was the end of that. It was amazing, actually. And we've done numerous like that. I would say trade is responsible for seventy percent of the fact that we didn't have wars by using our heads, because they want to trade with the United States. But I said, we're not gonna trade if you're gonna go to war.
ఇందులో ఇంకొక విషయం ఏంటి అంటే ఈ యుద్ధానికి సంబంధించి సైనికులు కూడా చాలా సన్నద్ధమై ఉన్నారు. సైనికులు ఒక ఇంటర్వ్యూలో చూసా నేను, కొందరు సైనికులు సైనిక అధికారులు చెప్పినటువంటి మాట, ఆపరేషన్ సింధూర్ సమయంలో ఈసారి ఖచ్చితంగా మనం పాకిస్తాన్ కొట్టేస్తాము, పాకిస్తాన్ దారికి తీసుకొస్తామని చెప్పి సైనికులు సైనిక అధికారులంతా ఫుల్గా ప్రిపేర్ అయిపోయి మొత్తం డిప్లాయ్ అయిపోయారు సరిహద్దు వెంబడి. కానీ వీళ్ళు డిప్లాయ్ అయిపోయి అంతా రెడీ చేసుకొని ఎక్విప్మెంట్ అంతా సెట్ చేసుకున్న తర్వాత వీళ్ళని వెనక్కి రమ్మని ప్రకటన వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే మరి ప్రభుత్వం చెప్పిన రీజన్ ఏమో అది, కానీ బయట నుంచి వచ్చినటువంటి ట్రంప్ దగ్గర నుంచి వచ్చినటువంటి సమాధానం, నేను బెదిరించిన, నేను బెదిరించి ఆ యుద్ధాన్ని ఆపినా అని చెప్పేసి ఒక్కసారి కాదు పదే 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 ట్రంప్ ఆ మాట చెప్పిండు. సరే ట్రంప్ ఒక్కడే చెప్పిండు కదా ఇంతవరకు ఓకే అని మనం అనుకుందాం. కానీ రీసెంట్గా చైనా కూడా ఇదే ప్రకటన చేసింది, మేము ఇన్వాల్వ్ అయినాము, ఏదైతే ఏదైతే పాకిస్తాన్ ఇండియా మధ్యలో జరిగినటువంటి ఆ గొడవ ఉందో యుద్ధం ఉందో అందులో మేము ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ఆపించినామని చెప్పేసి చైనా కూడా చెప్పుకున్నది. నిజంగానే మోడీ vishwaguru అయితే ఈ రెండు దేశాల బెదిరింపులకు ఎందుకు భయపడ్డాడు? అవసరమైతే రెండు దేశాలను బెదిరించాలి కదా, భయపెట్టాలి కదా. russia లాంటి ఒక దేశం, ఉక్రెయిన్ లాంటి ఒక చిన్న దేశం మీద, russia చాలా పెద్ద దేశం, ఉక్రెయిన్ చిన్న దేశం, అట్లాంటి చిన్న దేశం మీద చేస్తున్నటువంటి యుద్ధాన్ని అంత పెద్ద రష్యాను డీల్ చేసి ఆపినటువంటి వ్యక్తి narendra modi. ఇప్పటికి కూడా చెప్పుకుంటే బీజేపీ అంతా కూడా russia ఉక్రెయిన్ మధ్యలో యుద్ధాన్ని ఆపినటువంటి యోధుడు narendra modi అని. మరి russia ఉక్రెయిన్ మధ్యలో యుద్ధాన్ని ఆపినటువంటి ఒక యోధుడు ఎందుకు పాకిస్తాన్ మీద, మన శత్రు దేశం మీద మనం స్వతంత్రంగా దాడి చేయలేని పరిస్థితి, స్వతంత్రంగా వాళ్ళకి బుద్ధి చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారు? ఎందుకు చైనా అమెరికా ఒత్తిడికి తలొగ్గారు? ఇదంతా గతం. ఇప్పుడేం జరిగింది? కొద్ది రోజుల క్రితం venezuela మీద అమెరికా ఆక్రమణ చేసింది, దురాక్రమణ చేసింది. venezuela అధ్యక్షుడిని ఆయన భార్యని మదురో, venezuela అధ్యక్షుడు మదురో ఆయన భార్యని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చి అమెరికాలో పెట్టేసింది, జైల్లో పెట్టేసింది వాళ్ళిద్దరిని కూడా. సో ఒక దేశాధ్యక్షుడిని ఇంకొక దేశం ఆక్రమణ చేసేసి తీసుకొచ్చేసి ఏదైతే venezuela లో ఉన్నటువంటి ఆయిల్ మీద కన్నేసి ఆయిల్ మార్కెట్ అంతా కూడా క్యాప్చర్ చేయడానికి, డాలర్ వాల్యూ పెంచుకోవడానికి ఇదంతా కుట్రలు చేసి వాళ్ళు ఆ venezuela అధ్యక్షునికి తీసుకుపోయి బంధించి జైల్లో పెట్టిరు. పెట్టినప్పుడు ఒక దేశంగా భారతదేశం స్పందించాలి. స్పందించి ఇట్లాంటి దురాక్రమణ చేయడం కరెక్ట్ కాదు, దురాక్రమణను ఖండిస్తున్నాం మేమని ఒక ప్రకటన చేయాలి. ఒక దేశ అధ్యక్షుని అక్కడ వీళ్ళు క్యాప్చర్ చేసింది, అరెస్ట్ చేసి తీసుకుపోయింది, ఏదో చిన్న అధికారిని ఇంకొకరిని కాదు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఇట్లా చేయడం బంధించడం ఇదంతా కరెక్ట్ కాదు అని చెప్పి చెప్పాలి. కానీ ఏం చేసింది, ఇప్పటి వరకు ఎట్లాంటి ప్రకటన రాలేదు భారతదేశం నుంచి, భారతదేశ ప్రభుత్వం నుంచి ఏం ప్రకటన రాలేదు, మోడీ నుంచి ఏం ప్రకటన రాలేదు. ఎక్కడ కూడా అమెరికా చేసినటువంటి దురాక్రమణను భారతదేశం ఖండించలేదు. ఇదే సందర్భంలో ట్రంప్ ఇంకొక బాంబు పేల్చాడు. narendra modi గతంలో నా దగ్గరికి వచ్చినప్పుడు సార్ మిమ్మల్ని కలవచ్చా ప్లీజ్ అని అడిగిండు నన్ను అని చెప్పి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుకుంటే ట్రంప్ చెప్పిండు.
Prime Minister Modi came to see me. Sir, may I see you, please? Yes, I have a very good relationship with him. He's not that happy with me because, you know, they're paying a lot of tariffs now because they're not doing the oil, but they are. They've now reduced it very substantially, as you know, from Russia.
ఇదే చెప్పిండు ఆయన నన్ను, సార్ ప్లీజ్ కలవచ్చా అని చెప్పి అంటే నేను ఓకే అని చెప్పి కలిసిన. ఆ తర్వాత అపాచీ ఎలక్ట్ర హెలికాప్టర్లకు సంబంధించి అదేదో ఆగిపోయి ఉంటే దాన్ని పూర్తి చేసేసిన. అయినా కూడా ఇప్పుడు కొంచెం ఆ టారిఫ్ల మీద మోడీ నారాజు ఉన్నాడు అది అని చెప్పి ఆయన మాట్లాడతాడు. ఆ ట్రంప్ ఒక అమెరికా అధ్యక్షుడు, భారతదేశం ఇంత గొప్ప ప్రధాని vishwaguru అని చెప్పుకునే మోడీ వెళ్ళి సార్ ప్లీజ్ మిమ్మల్ని కలవచ్చా అని నన్ను అడిగిండు అని చెప్పి బయట పెట్టిండు ఆయన. అంటే ఎక్కడున్నట్టు మన పరువు, ఎక్కడున్నట్టు మన దేశం పరువు ఎక్కడ నిలబడ్డాడు? vishwaguru అన్నారు, మరి యాభై ఆరు ఇంచుల ఛాతీ అన్నారు, ఎక్కడ పోయినాయి ఇవన్నీ? అంటే ఇవన్నీ కేవలం ఉత్తవే. ఇటు ట్రంప్ బెదిరింపులు మొదలైన తర్వాత russia నుంచి కొనుగోలు చేసినటువంటి ఆయిల్లో కూడా తగ్గింది కొనుగోలు చేయడం. గతంలో అమెరికాతో తెగదెంపులు చేసుకొని కంప్లీట్గా మేము russia దగ్గరనే తీసుకుంటామని చెప్పేసి మనం russia నుంచి ఆయిల్ కొంటా ఉన్నాము. ఇంకా కొన్ని వాణిజ్య సంబంధాలు కూడా russia తోటి పెట్టుకున్నది భారతదేశం. ఆ తర్వాత russia అధ్యక్షుడు మొన్న ఈ మధ్యన భారతదేశం వచ్చి వెళ్ళడం ఇవన్నీ జరిగిపోయింది. సో ఇప్పుడు ఏం జరిగింది, ఈ అమెరికా నుంచి పెరుగుతున్నటువంటి ట్యాక్స్ల భారం వరుస కొద్ది ఆయన వేస్తున్నటువంటి ఈ టారిఫ్ల దెబ్బకి ఏం చేసింది భారత్, అక్కడ కూడా మళ్ళీ భయపడి russia నుంచి కొంటున్నటువంటి ఆ క్రూడ్ దాన్ని తగ్గించేసింది కొంతమేరకు. సో ఇక్కడ అన్ని రకాలుగా భయపడతా ఉన్నది భారతదేశము. భారతదేశం కాదు భయపడేది, narendra modi భారతదేశాన్ని భయపడేలాగా చేస్తా ఉన్నాడు. ట్రంప్కి భయపడుతున్నాడు, russia కి భయపడుతున్నాడు, చైనాకి భయపడుతున్నాడు, అన్ని దేశాల నుంచి భయపడుతూ అన్ని దేశాలు వాళ్ళు ఆదేశిస్తే, వాళ్ళు బెదిరిస్తే, వాళ్ళు చెప్పినట్టుగా ఇప్పుడు భారతదేశం చేస్తున్నది అనేది వాళ్ళ స్టేట్మెంట్లతోటే స్పష్టమవుతా ఉన్నది. ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లే. అమెరికా అధ్యక్షుడు చాలా సార్లు చెప్పిండు, చాలా వేదికలో దాదాపు పది సార్ల కంటే ఎక్కువ చెప్పిండు. రీసెంట్గా చైనా కూడా అదే మాట చెప్పింది, మేము ఇన్వాల్వ్ అయ్యి రెండు దేశాల మధ్యలో యుద్ధాన్ని ఆపించినామని చెప్పి చెప్పింది. సో మరి ఎక్కడ మరి మన vishwaguru, మన యాభై ఇంచుల ఛాతి ఉన్నటువంటి మోడీ ఎక్కడ ఏం చేస్తున్నట్టు, మరి ఎందుకు భయపడతా ఉన్నాడు? మరి ఎక్కడ మన ప్రధానమంత్రి vishwaguru అని లెక్క వేసుకుందాం మనం? విశ్వాన్ని ఏళ్తా ఉన్నాడు, విశ్వాన్ని భయపట్టించి russia ఉక్రెయిన్ మధ్యలో యుద్ధం ఆపిండు, ఇవన్నీ చేసిండని జరుగుతున్నటువంటి ప్రచారాన్ని ఎట్లా నమ్ముదాం? మన దేశానికే ప్రొటెక్షన్ లేకుండా పోతుంది. మన దేశమే ఇతర దేశాల ఒత్తిడిలో వాళ్ళ ఆ ప్రెషర్లో మనం ఉన్నప్పుడు ఎట్లా మన దేశం సస్టైన్ అవుతుంది, ఎట్లా ముందుకెళ్తుంది? కనీసం ఒక దేశాధ్యక్షుని వీళ్ళు అక్రమంగా నిర్బంధించినప్పుడు కనీసం దాన్ని ఖండించలేని పరిస్థితికి భారతదేశం పోయింది అంటే భారతదేశం ప్రతిష్ట, భారతదేశ గొప్పతనం పెరుగుతున్నట్ట, రోజు రోజుకు భారతదేశం దిగజారుతున్నట్టు. మూడు సార్లు ప్రధానమంత్రి అయినటువంటి narendra modi మరి ఏం చేస్తున్నాడు? vishwaguru vishwaguru అని ఊదరగొట్టుకోవడం కాదు, విశ్వంలో ఎక్కడ భారతదేశం పరువు పెరుగుతూ ఉన్నది, ఎక్కడ భారతదేశం పేరు నిలబడతా ఉన్నది. ప్రతి ఒక్కడు భారతదేశం మీద నేను భయపట్టిస్తున్నాను, నేను భయపట్టిస్తున్నా భారతదేశాన్ని అని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నాయి అగ్రదేశాలన్నీ కూడా. నేను బెదిరిస్తే భారతదేశం వింటా ఉన్నదని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నారు. మరి ఎక్కడ మోడీ రివర్స్లో వాళ్ళని భయపెడుతున్నట్టు, ఎక్కడ vishwaguru అని చెప్పి అన్నట్టు ఎక్కడ కనిపిస్తున్నది మనకి? vishwaguru అంటే వాళ్ళందరినీ ఈయన భయపెట్టి మనకు కావాల్సిన పనులు వాళ్ళందరితో చేయించుకోవాలి, ఇది vishwaguru అన్నట్టు. మరి ఎక్కడ ఇక్కడ vishwaguru ఎక్కడున్నది అంటే కేవలం డబ్బా కొట్టుకోవడం, ఒక ప్రాపగండా వేయడం, ప్రచారం చేసుకోవడం, లేని దాన్ని ఉన్నట్టుగా ఉన్నదాన్ని లేనట్టుగా ప్రచారం చేసుకొని గొప్పలు చెప్పుకోవడం తప్ప ఎక్కడ కూడా మరి vishwaguru vishwaguru తనం కనిపిస్తలేదు. అంతా కూడా గ్యాసు ట్రాష్, కేవలం చెప్పుకోవడానికి, ప్రచారం చేసుకోవడానికి తప్ప దేశాన్ని బాగు చేయడానికి ఎక్కడ కూడా లేదు. దేశాన్ని ఎక్కడ కూడా బాగు చేస్తలేరు. దేశం రోజు రోజుకు దిగజారుతూ ఉన్నది, దేశ పరిస్థితి దిగజారుతూ ఉన్నది, అప్పులు పెరుగుతూ ఉన్నాయి, అన్నిట్లో దేశం దిగజారుతూ ఉన్నది. డాలర్తో రూపాయి మారకం విలువ తొంభైకి రీచ్ అయిపోయింది, తొంభై ఒకటి దాకా పోతా ఉన్నది. ఈ ఎక్కడ దేశం బాగుపడ్డది? ఎక్కడ మరి vishwaguru రూపాయి ఇంకా కొన్ని రోజులు పోతే రూపాయలనే మొత్తం ప్రపంచ వాణిజ్యం జరుగుతుంది అని చెప్పి చెప్పారు. డాలర్ తోటి కాకుండా రూపాయితోటే వాణిజ్యం జరుగుతుంది ప్రపంచం అంతటా అని చెప్పారు. మరి ఎక్కడ జరుగుతుంది? రోజు రోజుకు విలువ పాతాళానికి పడిపోతూ ఉంటే రూపాయి విలువనే కాదు భారతదేశం విలువను కూడా వీళ్ళు పాతాళానికి పడేస్తూ ఉన్నారు. దీనికి ట్రంప్ ఇచ్చినటువంటి స్టేట్మెంటు, చైనా ఇచ్చినటువంటి స్టేట్మెంటు, ఇప్పుడు russia తో మనం ఆయిల్ కొనుగోలు తగ్గించుకోవడము, ఇవన్నీ దీనికి ప్రత్యక్ష ఉదాహరణలు. Thank you.